ఇక బెట్టింగ్ యాప్స్ మనీ లాండరింగ్ పై ఈడీ దూకుడు పెంచింది. టాలీవుడ్ సినీ ప్రముఖులకు నోటీసులు ఇచ్చిన ఈడీ విచారణకు రావాలని నోటీసులో వెల్లడించింది. ఈ నెల ఇరవై మూడున రానా, ముప్పైన ప్రకాష్ రాజ్, ఆగస్టు ఆరున విజయ్ దేవరకొండ, ఆగస్టు పదమూడున మంచు లక్ష్మి విచారణకు రావాలని ఈడీ ఆదేశించింది. అలాగే బెట్టింగ్ యాప్స్ కేసులో గూగుల్, మేటా సంస్థలకు ఈడీ నోటీసులు జారీ చేసింది. జూలై ఇరవై ఎనిమిదిన సంబంధిత ప్రతినిధులు విచారణకు రావాలని ఆదేశాలు జారీ చేసింది. దీనిపై మరిన్ని వివరాలు మా ఫిల్మ్ కరస్పాండెంట్ మోహన్ మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మోహన్,
రవి, గత కొన్ని రోజులుగా బెట్టింగ్ యాప్లకు సంబంధించి ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చాలా వేగంగా అంటే చాలా దూకుడు చూపిస్తుంది. ఎవరైతే అంటే యూత్ బెట్టింగ్ యాప్లకి అంటే ఈజీ మనీకి అలవాటు పడినటువంటి కొంతమంది ఈ బెట్టింగ్ యాప్లు ప్రలోభాలకు లోబడి ఈజీ మనీ సంపాదించాలనే ఒక కోరికతో ఏం చేస్తున్నారంటే అప్పులు చేయడము, ఇతరత్ర పనులు చేసి దాంట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. దానివల్ల వాళ్ళ లాస్ అయిపోవడం వల్ల వాళ్ళ కుటుంబాలన్నీ రోడ్డున పడుతున్నాయి. దీనివల్ల వాళ్ళ కుటుంబాలు అంటే కొంతమంది కొన్ని విపరీత పరిణామాలకు అంటే నిర్ణయాలు తీసుకుంటున్నారు. దీనివల్ల వాళ్ళ కుటుంబాలన్నీ రోడ్డున పడుతున్నాయి. ఇట్లాంటి పరిస్థితుల పైన అంటే సైబరాబాద్ పోలీసులు ఇదివరకే ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఈ నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ని బేస్ చేసుకునేసి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ దూకుడు చూపిస్తుంది. ఈ నెల పదో తారీఖునే అంటే జూలై పదో తారీఖునే కొంతమంది సినీ ప్రముఖులు అంటే దాదాపు ఇరవై తొమ్మిది మంది సెలబ్రిటీలకు ఈడీ ఈడీ తరపు నుంచి నోటీసులు వెళ్ళింది. దీంట్లో వచ్చేసి మనము రానా, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజు, అనన్య నాగల్ల, మంచు లక్ష్మి, శ్రీముఖి ఇట్లాంటి ఎంతోమంది సెలబ్రిటీలు ఉన్నారు. వీళ్ళతో పాటు యూట్యూబర్సు, ఇట్లా ఇన్ఫ్లుయెన్సర్స్ చాలామంది కూడా వీళ్ళు అంటే ఈడీ నుంచి నోటీసులు అందుకున్న వారిలో ఉన్నారు. అసలు ఈడీ అంటే ఓన్లీ ఇట్లా నోటీసులు పంపించడమేనా లేకపోతే నెక్స్ట్ ఏం చేస్తుంది అనే దానిపైన అంటే అంటే ప్రజల్లో ఒక చిన్న ఒక ఇది ఉండింది. అయితే ఈడీ మాత్రం ఈ వ్యవహారాన్ని చాలా సీరియస్గా తీసుకుంటుంది అనేసి ఇప్పుడు మనకు తెలుస్తుంది. అందులో భాగంగా అంటే ఈడీ ఎంత వేగంగా చర్యలకు ఉపక్రమిస్తుంది అనేసి ఇప్పుడు ఇప్పుడు మనకు అందినటువంటి సమాచారం ప్రకారం తెలుస్తుంది. దాని ప్రకారం వచ్చి ఇరవై మూడవ తారీఖున వచ్చేసి హీరో రా రానా హీరో ప్రొడ్యూసర్ రానా అని వచ్చేసి విచారణకు హాజరు కావాలని చెప్పింది. అలాగే ముప్పయో తారీఖున ప్రకాష్ రాజుని, ఆగస్టు ఆరును వచ్చేసి విజయ్ దేవరకొండని, ఆగస్టు పదమూడును వచ్చేసి మంచు లక్ష్మిని ఈడీ తమ విచారణకు హాజరు కావాలని చెప్పింది. అలాగే గూగుల్, మేటా సంస్థలకు కూడా విచారణ ఈ నెల జూలై ఇరవై ఎనిమిదిన విచారణకు హాజరు కావాలని చెప్పేసి ఈడీ వాళ్ళకి నోటీసులు జారీ చేసింది. ఎలాంటి పరిస్థితులు అంటే దీంట్లో మా ఏమైనా స్కిప్ అవుతామో దీనికి అనే దానికి ఛాన్స్ లేకుండా అంటే ఒక రకమైన పగడ్బందీగా ఒక ప్రణాళిక ప్రకారం ఈడీ అయితే అడుగులు వేస్తుంది. ఇది వరకు ఎప్పుడైతే సైబరాబాద్ పోలీసులు అయితే ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. దానిపైన రానా వీళ్ళందరూ విజయ్ దేవరకొండ ఇట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే తమ పర్సనల్ పిఆర్ని అనుసరించేసి మేము ఇలా అంటే వాంటెడ్గా చేయలేదు, మేము మామూలు కమర్షియల్ యాడ్ అనుకుని చేసాము, కానీ ఇది ఇది అనుకోకుండా ఇలా అంటే ఒక రకమైనటువంటి ఒక మాఫియా లాగా ఉంది అని చెప్పి, అంటే ఇది మేము వాంటెడ్గా చేయలేదు అంటే సారీ చెప్తున్నట్టు ఒక రకమైనటువంటి వాళ్ళు ఒక ఒక ప్రకటన అయితే వెలువరించారు. కానీ ఇప్పుడు పరిస్థితి అయితే అలా లేదు. కానీ ఈడీ మాత్రం ఈ వ్యవహారాన్ని చాలా సీరియస్గా తీసుకుంటుంది. ఎలాంటి పరిస్థితుల్లోనూ దీన్ని అంత ఈజీగా వదలలేము వదలబోమని చెప్పేసి ఇప్పుడు వీళ్ళు ఈ మనకు వచ్చిన లిస్టులో ఇప్పుడైతే నలుగురు నలుగురు ప్రకాష్ రాజ్ కానీ, రానా, విజయ్ దేవరకొండ, మంచులక్ష్మిని ఖచ్చితంగా మీరు విచారణకు హాజరు కావాలని చెప్పి చెప్పింది. అలాగే గూగుల్ మెటా సంస్థలకు కూడా నోటీసులు పంపించింది. అసలు ఈ విచారణలో వాళ్ళని వీళ్ళని ఎలా ప్రశ్నిస్తారు అంటే కమర్షియల్ యాడ్స్ చేసినప్పుడు వాళ్ళకి ఎంతో కొంత నగదు అనేది ముట్ట చెబుతారు. అసలు మీకు ఆ నగదు అంటే ప్యూర్ ప్యూర్ వైట్ తీసుకున్నారా, బ్లాక్ తీసుకున్నారా, ఎలా తీసుకున్నారా, మీకు ఎవరెవరు పే చేశారు, ఆ ఆఫీసులు ఎక్కడున్నా, ఎలా ఎలా వచ్చింది, ఏం చేశారు, ఇలాంటి క్వశ్చన్స్ అనేసి ఖచ్చితంగా ఈడీ సైడ్ నుంచి అయితే సినీ సెలబ్రిటీలకు ఉంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి వీళ్ళు దీనిపైన ఈ సినీ సెలబ్రిటీలు అనే వాళ్ళు ఈ దీనికి ఎలా రియాక్ట్ అవుతారు, ఎలా సమాధానం చెప్తారు అనేది ఒక అందరిలో అంటే ఇప్పుడు అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అంటే ఈ ఈడీ నెక్స్ట్ ఏం చేస్తుంది, బెట్టింగ్ యాప్లకి సంబంధించి ఇంకా ఎవరెవరిని పిలుస్తుంది, ఎలాంటి ప్రశ్నలు సంధిస్తుంది అనేది అందరూ అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. Ravi.
Right, thank you Mohan.